హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఔషదాల గని కొన్ని వందల రోగాల్ని నయం చేసే మునగాకు కారపొడి రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. డయాబెటీస్ ఉన్నవారైనా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరు తిన్నా కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఈ మునగాకు కారపొడి తయారు చేయడం కోసం నేను ఒక కట్ట మునగాకును తీసుకున్నాను. మీకు మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా మొక్కలుంటే వాటి నుంచి కూడా మనం ఈ ఆకుని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఆకుని శుభ్రంగా కడిగేసి పొడిబట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చితే వేసుకోండి, వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఈ మెంతుల్ని కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు అవిసె గింజలు వేసుకుంటున్నానండి నేను. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం సమస్య తగ్గుతుంది, హెయిర్ పెరగడానికి మంచిగా ఉపయోగపడుతుంది, స్కిన్ గ్లోయింగ్ కూడా బాగుంటుందండి. ఈ అవిసె గింజల్ని కొద్దిగా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా చిటపట్లాడుతూ ఉన్నప్పుడు చక్కగా మనకి వేగిపోయినట్టు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేస్తే పొడి మనకి పొడి కింద కాకుండా ముద్ద కింద కడుతుందండి. అందుకోసమని ఆయిల్ చాలా తక్కువగా వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ ధనియాలు జీలకర్రని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు చాయ్ మినపప్పు, లేదంటే పొట్టుతో ఉన్న మినపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. ఈ మినపప్పును వేసుకుని చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. కమ్మగా ఉంటుందన్నమాట ఇలా మినపప్పు వేసుకోవడం వల్ల. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని ఇందులోకి ఒక గుప్పెడు గుమ్మడి గింజలు వేసుకుంటున్నానండి నేను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కమ్మగా ఉంటుంది పొడి. అలాగే కారానికి సరిపడగా ఎండుమిర్చి వేసుకోవాలి. 10 నుంచి 15 వరకు పడతాయండి. ఈ ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. ఎండుమిర్చి మనకి కొంచెం కలర్ మారాలి, అంటే మాడిపోకూడదు, చక్కగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఆయిల్ ఏం వేయకూడదండి. వేయకుండా మనం శుభ్రంగా కడిగేసి పొడిగా ఆరబెట్టుకున్న మునగాకును వేసుకోవాలి.
ఈ మునగాకు వేసేసుకున్నాక కొద్దిగా ఒక గుప్పుడు కరివేపాకును కూడా వేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. వీటిని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేస్తే మాత్రం ఆకు ముద్ద కడుతుందండి. అందుకోసమని లో ఫ్లేమ్ మీద ఇలా డ్రై రోస్టే చేసుకోవాలి. మునగాకు కడిగేటప్పుడు కూడా మనం కాడల నుంచి దూసేసి ఆకుని కడుక్కోకూడదు. కాడలతోటే శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకుంటే చక్కగా పొడి పొడిగా ఆరుతుందండి. లేకపోతే ఒకదానికొకటి ఆకులు అతుక్కుపోయి ముద్ద కింద ఉంటుందన్నమాట, తడి కింద. అలా తడిగా ఉన్నది మనం ఇలా పొడి చేసుకుంటే పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకని పొడి పొడిగా ఇలా ఆరబెట్టుకుని వేయించుకోవాలి. ఈ ఆకు మనకి పెలుసుగా అవ్వాలండి. చేత్తో నలిపితే కొంచెం పొడి కింద అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు చక్కగా వేయించేసుకుని ఆకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందు వేయించుకున్న అవిసె గింజలు, మెంతులు ఉన్నాయి కదండి, వాటిని వేసుకుని పొడి చేసుకుని తీసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా పొడి కింద చేసేసుకోండి ఫస్ట్. ఇలా పొడి చేసేసుకున్న దీనిలోకి మనం వేయించుకున్న మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, వీటన్నిటిని వేసేసుకోవాలి. అలాగే వేయించుకున్న మునగాకు వేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే పొడి చేసుకోండి. ఇలా అంతా వేసేసుకున్నాక ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు, టేస్ట్ సరిపడగా ఉప్పు, నేను కళ్ళుప్పు వేసుకున్నాను. ఈ వేసేసుకుని ఇదంతా మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా పొడి చేసుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కారపొడి అనేది. ఇలా చేసుకున్న పొడిని చక్కగా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఓ 10-15 రోజులు, ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. కానీ రోజు వేడివేడి అన్నంలో ముందు ఒక ముద్దలో అయినా సరే ఈ పొడి వేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇడ్లీల్లో కూడా ఈ కారపొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ మునగాకు కారపొడి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. పాసిబుల్ అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి.